శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. దాదాపుగా 150 ఏళ్ల తర్వాత ఈ 2025వ సంవత్సరం మార్చ్ 14వ తేదీన శుక్రవారం రోజున ఈ సంవత్సరం తొలిసారిగా ఎన్నో అతీంద్రియ శక్తులు కలిగిన పౌర్ణమి తిథిలో హోలీ పండుగ అలాగే చంద్రగ్రహణం. ఈ కారణం చేత రాశి చక్రంలోని ఈ మూడు రాసుల వారికి విశేషంగా మహారాజయోగం ప్రారంభం కాబోతోంది. వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. కోటీశ్వరులు అవ్వకుండా వీరిని ఎవ్వరూ ఆపలేరు. మరి 150 ఏళ్ళ తర్వాత హోలీ పండుగ రోజున చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల ఏ రాసుల వారికి మహారాజయోగం ప్రారంభమయ్యి కోటీశ్వరులు అవ్వబోతున్నారో ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ ఏడాది 2025వ సంవత్సరం మార్చి 14వ తేదీన శుక్రవారం రోజున హోలీ పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇక ఈ చంద్రగ్రహణం దాదాపు 150 ఏళ్ల తర్వాత ఏర్పడబోతుంది. ఈ సందర్భంగా గ్రహస్థితిలో నక్షత్రాల రాశి మార్పుల కారణంగా ద్వాదశ రాశుల వారికి శుభ అశుభ ఫలితాలు లభించబోతున్నాయి. అయితే మీరు కనుక ఈ మూడు రాసుల వారిలో ఉన్నట్లయితే ఇది మీకు శుభవార్త అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈసారి హోలీ పండుగ ఈ మూడు రాసుల వారికి మీ జీవితంలో రంగులు నింపబోతుంది. ఇక హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజున దేశ ప్రజలందరూ హోలీ పండుగను జరుపుకుంటారు. ఇక ఈసారి అంటే ఈ సంవత్సరం 2025వ సంవత్సరంలో మార్చి 14వ తేదీన శుక్రవారం రోజున హోలీ పండుగను ఆనందంగా జరుపుకుంటారు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈసారి హోలీ పండుగ రోజునే కన్యా రాశిలో 150 ఏళ్ల తర్వాత చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. కానీ ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఇక గోచారంలో గ్రహాల స్థితిగతుల రీత్యా ఈ సంవత్సరంలో మీనరాశిలో సూర్యుడు, రాహువు, అలాగే కుంభరాశిలో శుక్రుడు స్థితిని పొంది ఉన్నాడు. అయితే 150 ఏళ్ల తర్వాత ఈ 2025 సంవత్సరం మార్చ్ 14వ తేదీన శుక్రవారం రోజున హోలీ పండుగ రోజున ఏర్పడేటటువంటి చంద్రగ్రహణం సమయంలో రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారికి విశేషంగా మహారాజయోగం ఏర్పడబోతుంది. దీని కారణంగా వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది, కోటీశ్వరులు అవుతారు. అందులో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు 150 ఏళ్ళ తర్వాత ఈ 2025 సంవత్సరంలో మొట్టమొదటి చంద్రగ్రహణం కారణంగా ఆర్థిక పరంగా మీరు చేస్తున్న అన్ని పనుల్లో మంచి లాభాలు వస్తాయి. అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ యొక్క అన్ని కోరికలు నెరవేరుతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. మీ కష్టానికి తగిన ఫలాన్ని పొందుకుంటారు. మేషరాశి వారికి ఈ హోలీ పండుగ మరియు చంద్రగ్రహణం కారణంగా కెరీర్ పరంగా కొనసాగుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. పురోగతి బాటగా ముందడుగు వేస్తారు. ఈ సమయంలో మేషరాశికి చెందిన ఉద్యోగస్తులకు పురోగతి లభించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మీరు అనేక రంగాలలో విజయాలను సాధిస్తారు. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. అదేవిధంగా పూర్వీకుల నుంచి మీకు ఆస్తి లభిస్తుంది. ఇక వ్యాపారస్తులకు పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాలు లాభాల బాటలు నడుస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఏ పని చేసినా ఆ పనిలో మేషరాశి వారు సక్సెస్లు సాధిస్తారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. చాలా కారణంగా మీకు రావాల్సిన మొండి బకాయిలు కూడా తిరిగి వస్తాయి. ఈ కాలంలో మీ ఆదాయం పెరుగుతుంది. మీ ఆత్మవిశ్వాసం కూడా మరింతగా పెరుగుతుంది. ఇక హోలీ పండుగ మరియు చంద్రగ్రహణం కారణంగా కోటీశ్వరులు అవబోతున్న రెండవ రాశి సింహరాశి. సింహరాశి జాతకులకు జ్యోతిష శాస్త్రం ప్రకారం హోలీ పండుగ రోజున 150 తర్వాత ఈ ఏడాదిలో మొదటి చంద్రగ్రహణం కారణంగా అనేక ప్రయోజనాలు అద్భుతంగా పొందుతారు. అలాగే మీ యొక్క వ్యక్తిగత జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా సింహరాశి వారు ఈ సమయంలో మీరు సంపాదించిన డబ్బులను తెలివిగా ఖర్చు చేయడంతో చాలా డబ్బులను ఆదా చేసుకుంటారు. ఇక హోలీ పండుగ అలాగే చంద్రగ్రహణం నుండి సింహరాశికి చెందిన వ్యాపారస్తులకు పెట్టుబడులు అందుతాయి. ఈ రాశి వారికి ఎంతో కాలంగా కొత్తగా ఏదైనా పనులు ప్రారంభించాలని కలలు కంటున్నారో ఆ కలలు ఈ సమయంలో ఈ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అదేవిధంగా వీరి ప్రేమ జీవితంలో కూడా ప్రేమానురాగాలు దృఢంగా మారుతాయి. అంటే ప్రేమ పెళ్లి వరకు దారితీస్తుంది. ఇక ఈ రాశికి చెందిన విద్యార్థులు ఈ సమయంలో చదువులపైన ఫోకస్ పెడతారు. అలాగే పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. ఇక ఉద్యోగస్తులకు పని కార్యాలయంలో తోటి ఉద్యోగస్తుల సహకారాలు అందుతాయి. పనులు సకాలంలో పూర్తి అవడం వల్ల మీ పై అధికారుల ప్రశంసలు పొందుతారు. ప్రమోషన్లు లభిస్తాయి. జీతాలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి బలోపేతం అవుతుంది. ఇక ఈ హోలీ పండుగ అలాగే చంద్రగ్రహణం తర్వాత కోటీశ్వరులు అవబోతున్న మూడవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి 150 ఏళ్ల తర్వాత హోలీ పండుగ రోజున చంద్రగ్రహణం కారణంగా అనేక ప్రయోజనాలు పొందుతారు. మానసిక ప్రశాంతత చేకూరుతుంది. మీ యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీని కారణంగా కెరీర్ పరంగా మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఇప్పటి వరకు పెళ్లిళ్ళు కాని వారికి ఈ సమయంలో మంచి పెళ్లి సంబంధాలు కుదిరి పెళ్లిళ్ళు జరుగుతాయి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి మీకు సంపూర్ణమైన మద్దతు, ప్రేమను పొందుతారు. ఇక దాంపత్య జీవితం ఆనందంగా సాగుతుంది. అదేవిధంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయంలో సంతానం విషయంలో ఒక శుభవార్త వింటారు. ఇక ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఈ సమయంలో వృషభ రాశి వారికి సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. కెరీర్ పరంగా ఎన్నో అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ప్రతి పనిలో మీదే పైచేయి అవుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు.
ఫ్రెండ్స్, చూసారు కదా, రాశి చక్రంలో ఈ మూడు రాశుల వారు ఈ హోలీ పండుగ అలాగే చంద్రగ్రహణం నుంచి ఏ విధంగా కోటీశ్వరులు అవబోతున్నారో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.